జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోనే నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము కొదువుగా ఉన్న ప్రాంతమును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోవద్దు, తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది వాతావరణం చేంజ్ అవడం వల్ల బలహీనలు పడుతూ ఉంటున్నారు. దగ్గులు, రొంపలు, జ్వరాలు. ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. అలాగే చాలామంది ప్రయాణాల్లో ఎన్నో సోదరులు ఎదుర్కొంటున్నారు. ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో దేవుడు కాపుదలు ఉండాలని వారి కొరకు ప్రార్థించండి. అలాగేనండి, మరి గల్ఫ్ దేశాల్లో చాలా ఎండలు తీవ్రంగా ఉంటున్నాయి. మరి నిన్నటి దినానైతే ఎండ తీవ్రకి మరి కార్లు చాలా, అంటే ఒక షాప్ మాట, బయట సెకండ్ హ్యాండ్లు అమ్మే కార్లు మాట, మొత్తం చాలా కార్లు కాలిపోయినాయండి. మరి గల్ఫ్ దేశాల్లో ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. ఎండ తీవ్రలు ఇక్కడికి ఎక్కువగా ఉంటే ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఎలీషా మనసు మనసు రోజును ఆమెతో, నీ కౌగిలిలో కుమారుడు ఉండునను చెప్పితో అనును. అప్పుడు ఆమె, దైవజనుడైన ఏలినవాడా, నీవు అలా అనవద్దు, అంతే కదండి, నీ దాసుడైన నేను నాతో నీవు అబద్ధం ఆడద్దు అని చెప్పింది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం పదహారు వచనంలో అంటే చూస్తే ఇక్కడ అయితే ఇక్కడ ఒక ధనవంతురాలండి. ఈ ధనవంతురాలంట చాలా ధనవంతురాలు, అన్ని సౌఖ్యాలు ఉన్నాయండి ఈమెకి, కానీ పిల్లలు లేరంట. అంతేకాదండి, తన భర్తకి వృద్ధాప్యలో ఉన్నాడు తన భర్త. అంతే కదండి, ఈమె చాలా మంచి ఆమె. ఎలీషా ఆ పట్టణమునందు ఎక్కడ సువార్త ప్రకటించడానికి వెళ్ళినా ఈమె పైనే ఒక గది కట్టించింది, ప్రత్యేకించి ఒక గది కట్టించి సిద్ధపరిచింది. భక్షణం ఆయన ఎప్పుడు వచ్చినా సరే వారి ఇంట్లోనే మరి ఉండాలని, చేయాలని, మరి అన్ని సౌకర్యం దైవ సేవకుడు కావాల్సిన అన్నింటినీ కూడా సౌకర్యం అన్నిటినీ కూడా సమకూర్చిందండి. ఇప్పుడు ఎలీషా చూసి, ఈమె ఇంత మంచి ఆమె కదా, మాకెంతో హెల్ప్ చేస్తుంది, అయితే ఈమెకేమి కొదువుగా ఉంది అంటే ఆమెకి కొదువుగా ఉన్నది ఏది కూడా ఎలీషా గారికి ఆ ప్రవక్త కనబడలేదు. కానీ ఏమి కొదువుగా ఉందని కూడా వచ్చి పనివారిని కూడా అడగడం జరిగింది. అప్పుడు ఆ పనివాడు చెప్పాడు కదా, ఆమెకి అన్నీ ఉన్నాయండి కానీ పిల్లలు లేరని చెప్పడం జరిగింది. హల్లెలూయా. దేవుడి నడిపింపుతో అడగడం జరిగింది. అయితే ఆమెకి వద్దకొచ్చి నువ్వు మళ్ళీ ఎట్టకి ఒక కుమారును కంట ఉంటుంది నీ ఒడిలో అని చెప్తే, నన్ను వేలినవాడా, నీవు నీ దాసురాలతో అబద్ధం చెప్పకు, నా భర్త వృద్ధాప్యలో ఉన్నాడు, నేను ఇలాగ ఉన్నాను, మాకెలా పిల్లలు పుడతారు, మాకెలా పిల్లలు పుడతారంటే దేవుడికి సమస్తము సాధ్యమే, నువ్వు విశ్వసించు అని చెప్పడం జరిగింది. హల్లెలూయా. అలాగ అక్షరాల ఆమెకు కుమారు పుట్టడం జరిగిందండి. ఆమె ఎంత సంతోషం కలిగి ఉంది. ఆ దైవజనుడు కూడా ఇప్పటికీ ఆ కుర్రోడు పుట్టి ఎదిగి కొద్ది కూడా మరి అదే ఇంట్లో భక్షణ చేయడం, రావడం, ఆ ఊరు ప్రాంతం అంతా పరిచర్య చేయడం ఇదంతా జరిగిందండి. చాలామంది దైవ సేవకులకి పరిచర్య చేస్తే చనుక్కుంటారు, గొనుక్కుంటారు. ఎవరికైనా ఒక సహాయం చేయడానికి ఎన్నో సొనుక్కుంటూ ఇస్తూ ఉంటారు. మళ్ళీ అంటారు మేము ఎంత ఇచ్చేసాం అంత ఇచ్చేసాం అనో చెప్తూ ఉంటారు. దేవుడు ఎవరికైనా సహాయం చేస్తే హృదయపూర్వకంగా చేయమని చెప్పాడండి, లేకపోతే చేయవద్దని చెప్పాడు. నువ్వు హృదయపూర్వకంగా చేసింది పరలోకం నైవేద్యంగా చేరుతుందండి అది. హల్లెలూయా. పరలోకు నీ ధనము పూడ్చబడుతుందండి. ఆయన పేదట ఒక పేదవాడికి నువ్వు భోజనం పెడితే ఆయనకు పెట్టినట్టే. ఆయన చెప్తున్నారు, ఎవరికైనా మీరు నాకు పెట్టాలనుకుంటే పేదవాడు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారని కూడా చెప్పడం జరిగింది. అంతే కదండి, సేవకులకి మనం ఎప్పుడు ఏది చేసినా అది దేవుడికి చేసినట్టే అవుతుందండి. హృదయపూర్వక ఆవిడ అసలు ఏమి ఆశించలేదు. ఒక దైవ సేవకుడు మంచి వ్యక్తి వస్తున్నాడు, ఆయన ఎంత ప్రొఫెషనల్ కలిగిన వ్యక్తి, అతను గొప్ప సేవకుడు, అతను వాసం చేయడానికి ఈ మేడ మీద చిన్న రూమ్ పెట్టాలి ఆయనకి. ఆయన ఎంతో దూరం నుంచి వస్తున్నాడు, మన ఇంట్లోనే ఉండాలని ఆశపడి ఆమెకు ఉపచారం చేసింది. కానీ దేవుడు చూశాడండి ఆమెని. నా సేవకుడికి ఎంత సేవ చేస్తుంది ఈవిడి, నా సేవకుడికి ఎంత చేస్తుంది, ఈమెకి ఏమి కొదువు ఉంది? దేవుడికి తెలుసు. అన్నీ ఉన్నా సరే నన్ను ఎప్పుడు కూడా ఇది కొదువుగా ఉంది ఇవ్వే నన్ను అడగలేదు అని దేవుడు చూసి ప్రవక్తకు నడిపింపిచ్చి మరి ఆమె కొదువుగా ఉన్నదే దేవుడిచ్చాడండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకేది కొదువుగా ఉందో దేవుడిస్తాడు. కానీ నువ్వు కూడా హృదయపూర్వకంగా ఎవరికైనా సహాయం చేయడం నేర్చుకో.
హృదయపూర్వకంగా చేయడం నేర్చుకో. నువ్వు ఇస్తావు, కానీ నేను వాళ్ళకి ఇంత ఇచ్చేస్తాను, వీళ్ళకి ఇంత ఇచ్చేస్తాను, నేను ఇంత సహాయం చేసేస్తున్నాను అని నీ హృదయంలోనే నువ్వు అనుకుంటున్నావు. ఓ నువ్వు ఒక యాభై వేలు ఇచ్చావనుకో, యాభై సార్లు ఆలోచిస్తున్నావు దానికోసం. పోలే ఒక పది రూపాయలు ఇచ్చావా, పదిసార్లు ఆలోచిస్తున్నావు దానికోసం. నువ్వు ఇచ్చింది ఈ చేతికి ఇచ్చింది ఈ చేతికి తెలియకూడదని దేవుడి వాక్యం సెలవిస్తుంది తెలుసా. అది ఒక దైవ సేవకుడికే కాదు, ఒక లేని వారికే కాదు, ఒకరు ఎవరికైనా సరే ఏదైనప్పటికీ కూడా నువ్వు చేసే సహాయం ఎలా ఉండాలంటే హృదయపూర్వకంగా దేవుడు చేయమంటున్నాడు. లేకపోతే నువ్వు చేయకు. నువ్వు పబ్లిసిటీ కోసం లేదంటే సొనుక్కోవడం కొనుక్కోవడం విషయంలో చేయొద్దు. చాలామంది పరిచర్య చేస్తారండి, చేసేస్తారు పేరుకి, మళ్ళీ నేను అంత చేసేసాను ఇంత చేసేసాను, మళ్ళీ వాళ్ళకి వాళ్ళే విమర్శించుకుంటారు. ఈ వాక్యము నేను ప్రిపేర్ అవ్వకముందే ఒక సిస్టర్తో నేను ఇలాగే జరిగిందండి. ఆమెకి సహాయం చేసే గుణం ఉంది, గుణం ఉన్నది కాబట్టి కొన్ని కొన్ని విషయాలు ఆమెకి చెప్తాను. వీళ్ళకి ఇలా సాయం చేస్తారా, వాళ్ళకి అలా సాయం చేస్తారా అని. ఆమెకి ఇష్టమైతే సాయం చేయాలి, లేకపోతే లేదు. ఆమె ఏమంటుందంటే, నువ్వు పద్దాక ఏదో ఒక నెంబర్ ఇస్తూనే ఉంటావు, నీకు వాళ్ళు తెలుసా అని అడుగుతుంది. నాకు తెలీదు, తెలియని ఎక్కడో ఉంటానండి, ఎవరో ఒకరు పంపిస్తారు. అక్క చేసే వాళ్ళు ఎవరిని ఉంటే చెప్పక్క, ఈ వికలాంగులకి ఇది కావాలి, అక్క వాటికి క్యాన్సర్ ప్రాబ్లం, అక్క వాళ్ళకి బ్రెయిన్ ప్రాబ్లం, అక్క వాళ్ళకి ఈ సమస్య అని నాకు ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు. అక్క ఆ సేవకుడికి సంఘం కూలిపోయింది, అక్క ఆ సేవకుడికి ఇలా అన్నారు, ఆ సేవకులకి అది పరిస్థితి, ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు. వాళ్ళు నాకు తెలీదు, చేసే వాళ్ళు ఎవరుంటారో వారికి అందజేస్తూ ఉంటానండి. అందులో ఒక ఆమె, మరి ఆవిడ బాధపడుతుందో ఏంటో తెలీదు, ఆమె ప్రతి నెల ప్రతి కొంత డబ్బు ఇస్తూ ఉంటుంది. ఇచ్చే మనసే కదా అని అడుగు చెప్తూ ఉంటాను. ఆమె నొచ్చుకొని సొనుక్కోవడం మొదలుపెట్టింది, నా దగ్గర కాదు వేరే వాళ్ళ దగ్గర. ఆ వారు నాకు ఇన్ఫామ్ చేశారు, నువ్వు ఆమెకి నెంబర్లు చెప్పకు, ఏమి చెప్పకు, ఆమె ఇలాగ అంటుందని. నాకు బా చాలాసార్లు తెలిసిన నేను అడగలేదు. బాధ కలిగి ఏంటండి మీరు ఇలాగ అంటున్నారంట, మీకు ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు, ఇబ్బంది ఏమీ లేదు కదా, ఇచ్చి కొనుక్కోద్దు, చేస్తే హృదయపూర్వకంగా చేయండి అన్న. ఆ తర్వాత దేవుడు ఈ టాట్ ఇచ్చాడు, ఈ మెసేజ్. ఒక సేవకుడికి కాదు, ఒకరికి ఏదైనా సరే మనం హృదయపూర్వకంగా చేస్తే మనకి ఏది కొదువు ఉందో దేవుడు అది సమకూరుస్తాడండి. హల్లెలూయా. దేవుడికి అన్నీ తెలుసండి. నీతో నువ్వు ఎంత మంచిగా ఉంటున్నావో, నీతో నీ పట్ల ఒకరు ఎలా మంచిగా ఉండాలో దేవుడికి తెలుసు. నువ్వు ఏది మంచిగా నువ్వు వ్యవహరిస్తావు అనుకో, నీ పట్ల కూడా మంచిగానే వ్యవహరిస్తారు. నువ్వు మంచిగా ఆలోచిస్తూ ఉన్నావంటే ఒకరి పట్ల, నీ పట్ల కూడా ఒకరు మంచిగా ఆలోచిస్తారు. నువ్వు ప్రార్థనా జీవితం కలిగి అనేకుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నావంటే నీవు నీ కోసం కూడా అనేక వారు ప్రార్థిస్తూ ఉంటారు.
నువ్వు అనేక వారికి నువ్వు ఆదరించి ప్రేమను చూపించేవారుగా ఉంటే దేవుడు నీ పట్ల ప్రేమను పొందుకునే వారిగా సిద్ధపరుస్తాడండి. హల్లెలూయా. సరైన పనులే చేస్తావు, నువ్వు సరైన సేవ చేస్తావు కొంతమందికి, కానీ ఆ సరైన సేవ పొందుకోవడానికి వరుసలో దేవుడు కొంతమందిని నీ వద్ద ఉంచుతాడు. ఆ ఉంచినప్పుడు నువ్వు ఎలా చేస్తున్నావు కూడా దేవుడు చూస్తాడు నీ హృదయాన్ని ముందు. అందుకే చాలామంది పైకి ఒకలా ఉంటారు, హృదయంలో ఒకలా ఉంటారు. హృదయం ఎవ్వరికీ తెలియదండి, ఒక దేవుడికి తప్ప. హల్లెలూయా. అందుకే మనకు పాత నిబంధన అంతాని మరి బలులు అర్పాలతో ఉంటుంది. కొత్త నిబంధన కింద వచ్చినప్పటికీ యేసుక్రీస్తు వారు మనకు కొత్త నిబంధన వచ్చినప్పటికీ ఏముంది? నీ హృదయ ఆలోచనలు లక్ష్య పెడుతున్నాను అంటారు దేవుడు. నీ హృదయ ఆలోచనలు జాగ్రత్త అని చెప్తాడండి కదండి. ప్రతిదీ హృదయంతో కలిసి ఉంటుంది. మనకు పాత నిబంధన గ్రంథంలో అలా ఉండదు ఎక్కువ. కొత్త నిబంధన గ్రంథం మీరు చదవండి, మత్తయి సువార్త నుంచి అన్నీ చదవండి, ఎక్కువ హృదయం మీద ఉంటుంది. హృదయ తలంపులు, మన హృదయం చెడ్డది అని కూడా చెప్తారు. కాబట్టి హృదయపూర్వకంగా ప్రతిదీ మనం చేస్తూ సాగిపోవాలండి. హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడండి, ఆశ్చర్యకరులు చేసేవాడండి. నీకు నీ నువ్వు చూస్తావు నా వల్ల ఇది సాధ్యం కాదు అని, కానీ నీ వలన అది సాధ్యం చేయించి ఆయన నామను మహిమపరుచుకుంటాడండి. హల్లెలూయా. మీకు పేరు మరొక పేరు కూడా మరి ఉందో లేదో తెలియదు, గనురాలైన స్త్రీ అని ఉంటుందండి బైబిల్లో. ఈ గనురాలైన స్త్రీ చాలా మంచిదంట. ఆమె మంచిది కాబట్టే దేవుని ఎప్పుడు కూడా నా గర్భఫలం ఇవన్నీ కూడా అడిగిని మరి ఉన్నది కూడా చెప్పలేదు దేవుడు అక్కడెక్కడ. ఏలియా వాళ్ళ ఇంటికి వచ్చి పోతుంటేనే ఆమె అడగలేదు, ఉపచారం చేసింది. కానీ కానీ ఏది కొదువుగుందో చూసి ఆ ప్రేమను పెట్టి దేవుడి కదిలి ఆవిడ గర్భాన్ని తెరిచాడండి. హల్లెలూయా. మా అసాధ్యం అది, అలా ఆయన వృద్ధాప్యంలో ఉన్నాడు, కానీ దేవుడు సాధ్యం చేశాడు. అదే కుమారుడికి మరణకాల స్థితి వచ్చినప్పుడు కూడా విశ్వాసంతో ఏలియా పడుకున్న మంచం మీద పడుకోబెట్టగా ఆ బిడ్డ బ్రతికేడండి మళ్ళీని. హల్లెలూయా. దేవుడు ఆశ్చర్యకరుడు చేస్తాడండి, ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. కాబట్టి మనమే ఎల్లప్పుడూ ప్రభుత్వం ఉంటూ ప్రతీది కూడా మనం హృదయపూర్వకంగా చేస్తూ పొందుకునేవారుగా ఉండాలండి. హల్లెలూయా. జీవితం సర్దుకుపోతూ సాగిపోయే జీవితం కాదు, కానీ దేవుడు నీకు ఏదనే కొదువుగా ఉందో అది ఇవ్వడానికి ఆయన దగ్గర సమృద్ధిగా ఉంది. అది గర్భఫలమే కాదు, వివాహమే కాదు, జాబే కాదు, లేదా అప్పుల సమస్యే కాదు, రోగమే కాదు, మళ్ళీ ఏటకల్లా నీ జీవితంలో గొప్ప కార్యం చూడబోతున్నావు. హల్లెలూయా. నీకు బిడ్డలు లేరని బాధపడుతున్నామో, దేవుడు గొప్ప నీకు బిడ్డలు దయచేస్తాడు. ప్రార్థించు, విశ్వసించు, దేవుడితో సావాసం కలిగి ఉండు. నీకేది కొదువు ఉన్నా ఆయన ఇచ్చేవాడు మనతో ఉన్నాడు. నీవు చేయవలసింది దేవుడితో ఎక్కువ సావాసం కలిగి ఉండు.
గనురాలు స్త్రీ ఎలా నడుచుకుందో అలా నడుచుకోవడానికి మనం గనుడుగా, గనురాలు స్త్రీగా సిద్ధపడాలి. అలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి మనం. అలాగున్నామో లేదో పరీక్షించుకుందాం, సరి చేసుకుందాం, సిద్ధపడదాం. ఒకటి మర్చిపోకండి సుమా, దేవుడి నీ జీవితంలో ఒక వాగ్దానం నెరవేర్చుకోవడం నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. పొందుకోవడానికి నీవు సిద్ధమేనా? అయితే ప్రార్థించు, ప్రభు వద్దకు చేరి నీ మనసుని ప్రభు వైపుకు తిప్పుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.